సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. వాడు దుర్వార్తకు జడియడు. 112వ కీర్తన ఆ వచనము. దుర్వార్త అంటే చెడ్డ వార్త లేదా నష్టము కలిగించేటువంటి వార్త. అటువంటి వార్తకు జడియడు, భయపడడు అంటున్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి చాలామంది ఎల్లప్పుడూ కూడా సంతోషకరమైనటువంటి శుభవార్తమానం వినాలనే ఆశ కలిగి ఉంటారు. కానీ ఇటువంటి దుర్వార్తలను వారు వినాలని ఏనాడు కూడా కోరుకోరు ప్రియులారా. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట, దుర్వార్తకు వాడు జడియడు అని అంటున్నాడు. ఎవడు దుర్వార్తకు జడియడు అని అంటే ఆ పై వచనం మనం గమనించవచ్చు. ఎవరైతే యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంటారో వాడు మాత్రమే దుర్వార్తకు జడియడు. అంతేకాకుండా సామెతల గ్రంథము మొదటి అధ్యాయములో గనక గమనించినప్పుడు, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా ఉండను, వాడు కీడు వచ్చునన్ను భయము లేక నెమ్మదిగా ఉండును అని అంటాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు మీద ఆధారపడతారో వారు ఎటువంటి దుర్వార్త వినవలసి వచ్చినా వారు భయపడరు. అంతేకాకుండా కీడు నాకు కలుగుతుంది అనేటువంటి భయము వారి యొక్క జీవితాల్లో మనం చూడలేం ప్రియులారా. ఈ యొక్క యోబు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు యోబు యథార్థవంతుడిగాను న్యాయవంతుడిగాను చెడుతనాన్ని విసర్జించి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. అటువంటి సందర్భంలో సాతానుడు ప్రభు వద్దకు వచ్చి యోబు యొక్క విశ్వాసమును గురించి లేవనెత్తినప్పుడు, అతని చుట్టూ నీవు కంచి వేశావు, అతని యొక్క ఆస్తిని విస్తారం చేసావు కాబట్టే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు అని అంటాడు సాతాను. అయితే అతని ప్రాణానికి ఏ హాని కలుగ చేయకుండా నీ ఇష్టం వచ్చింది చేసుకో, యోబు భయపడడు అని అన్నప్పుడు మొట్టమొదటిగా యోబు తనకు కలిగినటువంటి ఆస్తి అంతటిని, గొడ్లను కానివ్వండి, జంతువులను కానివ్వండి, అన్నిటిని కూడా సాతానుడు నాశనం చేశాడు. ఆ సందర్భంలో ఒక పనివాడు వచ్చి చెప్తున్నాడు, అయ్యా నీకు కలిగిన సమస్తమును కూడా నాశనం అయిపోయింది అన్నప్పుడు ఏమాత్రం కూడా భయపడలేదు ప్రియులారా. తర్వాత ఇంకొకడు వచ్చాడు, అయ్యా నీకు కలిగినటువంటి సంతానమంతా కూడా చనిపోయారు అని చెప్పినప్పుడు కూడా యోబు ఏమాత్రము కూడా భయపడలేదు. కారణం ఏంటంటే అతడు ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద మనసు ఉంచుకోలేదు. కానీ తనకు కలగబోయేటువంటి నిత్యమైనటువంటి ప్రభు ఇవ్వబోయేటువంటి శాశ్వతమైనటువంటి స్వాస్థ్యం మీద అతని మనసు ఉంచాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నవి పోతే పోయినాయి నాకేంటి అన్నటువంటి ఒక ధీమా కలిగినటువంటి వాడిగా మనకి యోబు కనపడుతున్నాడు. ఆ తర్వాత అతని యొక్క ఆరోగ్యం అంతా కూడా క్షీణించిపోయినప్పుడు అతని భార్య అంటుంది వచ్చి, ఎంతకాలము నీవు యథార్థత వదలకుండా ఉంటావు, దేవుణ్ణి దూషించి నీవు మరణము కమ్ము అన్నప్పుడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, యెహోవా నామమునికే మహిమ కలుగును గాక, నేను తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు దిగంబరిగానే వచ్చాను, కానీ ఏమీ తీసుకురాలేదు. వెళ్ళేటప్పుడు కూడా దిగంబరిగానే వెళ్తాను. దేవుని నామమునికే మహిమ కలుగును గాక అన్నాడు. అంతేకాకుండా నీవు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు. దేవుని వలన మనము మేలే అనుభవిస్తామా, కీడు అనుభవించ తగదా అనేటువంటి ఒక గొప్ప మాటను యోబు పలికినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి తన యొక్క ఆరోగ్యం కూడా క్షీణించి తనకు కలిగినటువంటి కురుపులను చెల్లపెంగుతో గీక్కునేటువంటి స్థితి వచ్చినప్పటికీ కూడా అతడు తన యొక్క జీవితాన్ని బట్టి భయపడలేదు. కారణం ఏంటో తెలుసా? నా శరీరము చీకిపోయినా నేను నా ఆత్మ నేత్రాలతో నేను ప్రభువుని చూస్తాను అనేటువంటి విశ్వాసము కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు పిల్లరా. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును కనుక వాడు దుర్వార్తకు జడియడు. ఒకవేళ చిన్న చిన్న విషయాలకే మనము భయపడిపోతున్నామేమో, ఒకవేళ భయపడుతున్నట్లయితే మనము ఇహలోక సంబంధమైనటువంటి సంపాదన మీద, ఆస్తి మీద, పేరు ప్రఖ్యాతుల మీద, మన ధనం మీద మనం మనసును ఉంచుకున్నట్లే. ఒకవేళ ఏది నష్టము కలిగినా అది దేవుని చిత్తము అని గనక మనము విశ్వసించినట్లయితే మనము దేవుని మీద ఆధారపడినటువంటి వారిగా ఉంటాం. అందుకే ప్రభు అంటున్నాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోవద్దు, పరలోకంలో మీ ధనము కూర్చుకోండి. అక్కడ తుప్పు పట్టదు, చిమ్మిట పట్టదు, దొంగలు కన్నం వేసి దొంగలరు. కాబట్టి ఇహలోక సంబంధమైనది మనకు స్వాస్థ్యము లేదని గమనించి ప్రభువే మనకు నిత్యమైనటువంటి స్వాస్థ్యమని, ఈ లోకంలో మన కన్నకంటికి కనబడేటువంటిది ప్రతి కూడా తాత్కాలికమైనటువంటి సత్యాన్ని గమనించినప్పుడు మన యొక్క హృదయము దేనికి కూడా జరగదు ప్రియులారా. కాబట్టి ప్రభు మీద ఆధారపడదాం, ఆయనే ఇస్తున్నాడు, దాన్ని అనుభవించడానికి అనేటువంటి సత్యాన్ని గమనించిన వారంగా ఈ లోకంలో కొనసాగుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ మీద ఆధారపడేటువంటి వాడు దుర్వార్తకు జడియడు అన్న ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అవునైనా ఈ లోకంలో మాకు కలిగినటువంటి సమస్తము కూడా ఒకానొక క్షణాన మాయమైపోయినటువంటి సత్యాన్ని మేము గమనించిన వారంగా, నిత్యమైనటువంటి వాడబారనటువంటి స్వాస్థ్యము మా కొరకు పరలోకంలో ఉన్నదనేటువంటి సత్యాన్ని మేము ఎరిగిన వారంగా ఈ లోకంలో కొనసాగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.